Hello friends, welcome back to our channel. Railway station దగ్గర ఉన్న పురాతనమైన కానీ శుభ్రంగా ఉన్న అపార్ట్మెంట్లో ఒక ఇంట్లో సత్వీర్ అనే వ్యక్తి నివసిస్తున్నాడు. రోజు ఉదయం పనికి వెళ్లి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చే జీవితం. మంచి చదువు, నిబద్ధత కలిగిన సత్పురుషుడు. ఆయన భార్య సుమిత నిశ్శబ్దంగా ఆలోచించే శాంతమైన స్వభావం కలిగిన మహిళ. ఇద్దరు జీవితాన్ని మంచి సంబంధంతో గడుపుతున్నప్పటికీ వారి పెళ్లి జరిగి 12 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పుడు ఒక అనుకోని సంఘటన వారి జీవితంలోకి ప్రవేశించింది. ఇల్లు శుభ్రంగా ఉంటుంది. సుమతి చిరునవ్వుతో తలుపు తెరుస్తుంది. కానీ ఆ నవ్వు వెనుక దాగిన లోతైన బాధను సత్వీర్ గుర్తిస్తాడు. జీవితంలో ముందడుగు వేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. వైద్య సలహాలు, పిల్లలు లేకుండానే జీవించాల్సిన సమాజపు ఒత్తిడులు, బంధువుల నిర్లక్ష్య ప్రశ్నలు, ఇవన్నీ వారికి తట్టుకోలేని బాధను కలిగించాయి. రాత్రి ఒకసారి సత్వీర్ ఒక మృదువైన శబ్దాన్ని కలలో వింటాడు, నాన్న అని. ఆయన హఠాత్తుగా కళ్ళు తెరిచి చూస్తాడు. పక్కనే నిద్రిస్తున్న సుమతిని చూసి మౌనంగా గోడవైపు చూసి ఊపిరి విడిచిపెడతాడు. వారి పిల్లల కోరికతో ఎన్నో వైద్య మార్గాలు ప్రయత్నించారు. ఐవీఎఫ్, ఆయుర్వేదం, సిద్ధ వైద్యం. కానీ వైద్యుల సమాధానం ఒక్కటే, మీకు శారీరకంగా ఏ సమస్య లేదు. ఈ ప్రశ్నకు సమాధానం కోసం వారు ఆలయాలు, తీర్థయాత్రలు కూడా వెళ్లారు. ప్రతి పూజ, ప్రతి వ్రతం ఈసారి తప్పకుండా అనే ఆశతో చేశారు. ఒకరోజు సుమతి మనకు పిల్లలే లేరు, ఒకదానిని దత్తత తీసుకుందామని చెప్పింది. వీరి హృదయంలో ప్రతిధ్వనించాయి. ఒక కొత్త ప్రయాణం మొదలైంది. ఒకరోజు ఉదయం తలుపు గడియారం మోగింది. అలసటగా ఉన్న సుమతి తలుపు తీసింది. బయట 12 ఏళ్ల బాబు, అతని చేతుల్లో 5 నెలల శిశువు. నువ్వెవరు, ఇక్కడ ఎందుకు వచ్చావని ఆమె అడిగింది. బాలుడు తలెత్తి భయభ్రాంతులతో, ఆంటీ మీకు బిడ్డ కావాలన్నారు కదా, వీడు నా తమ్ముడు, మీరు చూసుకోగలరా అని అన్నాడు. సత్వీర్ వచ్చి చూసి షాక్ అయ్యాడు. నిజంగా నువ్వు ఇవ్వాలనుకుంటున్నావా అని అడిగాడు. ఆ చిన్నారి అవును సార్ అని అన్నాడు. ఈ మాటలు వారి హృదయాలను తాకాయి. అన్నను ఇంట్లోకి తీసుకువెళ్లారు. మొదట చిన్నారికి ఆహారం పెట్టారు. చిన్నారి పాలు తాగడం ప్రారంభించిన ఆ శబ్దం ఇంటిని కొత్త శ్వాసతో నింపింది. వారి కథ తెలియజేశాడు విక్రమ్ అనే ఆ బాలుడు. తల్లిదండ్రుల ప్రేమ మధ్య పెరిగినాడు. కానీ తండ్రి మద్యం మోజుతో మారిపోయాడు. ఓ రోజు నీ తమ్ముణ్ణి విడిచిపెట్టేయమని అన్నాడు. భయంతో విక్రమ్ తమ్ముణ్ణి తీసుకుని రైల్లో ఎక్కి పట్టణానికి వచ్చేశాడు. తలుపులు తట్టాడు. అందరూ తిరస్కరించారు. చివరికి సత్వీర్ సుమతిల తలుపు తట్టాడు. వారి జీవితం మారిపోయింది. విక్రమ్ విద్యావంతుడిగా, మంచి ఉద్యోగిగా ఎదిగాడు. అతనికి పెళ్ళయింది. తమ్ముడు ఆదిత్య కూడా కళాశాలలో చదువుతుండగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆ తర్వాత ఆదిత్య మారిపోయాడు. భార్య చెప్పిందే కాదని ఆమె తల్లిదండ్రులను అవమానించింది. ఒకరోజు ఆదిత్య ఇంటిని వదిలి వెళ్లాలనుకున్నాడు. ఆ సమయంలో వాస్తవం బయటపడింది. వారు దత్తత తీసుకున్న పిల్లలే అన్న విషయం. తల్లి మరణించింది, తండ్రి మద్యం మోస్తూ మాయమయ్యాడు అన్న సంగతులు తెలిసాక ఆదిత్య తిరిగి వచ్చి తల్లిదండ్రుల పాదాల మీద పడి పడి మీరే నాకు నిజమైన తల్లిదండ్రులు అని అన్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.